Hi guys, welcome back to all. ఇవాళ అయితే మనం చూస్తున్న వీడియో అయితే ఓబిలి దగ్గర జరిగే పీర్ల కొట్టం అనమాట. అక్కడ కూడా చాలా బాగా జరుగుతుంది ఓబిలి కూడా. మన పీర్ల పండుగతో పాటు అక్కడ కూడా కవర్ చేయడం జరిగిందనమాట. సో ఓబిలిని కూడా మనకు సబ్స్క్రైబర్లు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా కమెంట్ చేయండి ఓబిలి అని. ఇంకా వీడియో కూడా మీకు క్లారిటీగా చూపించడం కోసం 4Kలో తీశాను. ఇంకేం మాత్రం లేట్ చేయకుండా let's get back to the video. మీరు చూస్తున్న వీడియోలో అయితే అక్కడ బాష్కాలు అనేటివి పీర్లకి కడుతూనే ఉంటారండి నాన్ స్టాప్గా. అవి ఫ్రెష్గా ఉన్నంత వరకు కడుతూనే ఉంటారు. ఒక పీరికనే కాదండి, అన్ని పీర్లకి అలానే కడుతూనే ఉంటారు అనమాట.
లోపలికి ఉన్నాం కదా, మామూలుగా గలట్లే ఇన్ని కట్టెలు.
ఇక్కడ ఈ ఊర్లో అయితే ఈ పీర్ల పండగకి ఈ మంగళవాద్యాలు చాలా ఫేమస్ చెప్పాలంటే. నాన్ స్టాప్గా వాయిస్తూనే ఉంటారు అనమాట. లాస్ట్ టైం అయితే ఒక అతనికి హ్యాండ్కి రక్తం కారుతున్నా కానీ వాయిస్తున్నారు అనమాట. అంత బాగా క్రేజ్ దీనికైతే ఇక్కడ. ఒకసారి ఇంకా సౌండ్ పెడతాను, మీరే వినండి. మీరు అనుకుంటారు ఏదిరా ఎంజాయ్మెంట్ అని చెప్పి. ఒక్కసారి అతను చూడండి ఎంత బాగా డ్యాన్స్ చేస్తున్నాడో, అసలు ఫుల్ ఎంజాయ్మెంట్ అంటే అదే అనమాట పండక్కి. అందుకే పల్లెకి రావాలనేది. ఎంతగాని టౌన్లో సిటీలో ఉంటే ఇలాంటి ఇంత మంచి ఎంజాయ్మెంట్ ఎక్కడ దొరుకుతాయి అయితే నేనైతే ఎక్కడా చూడలేదు. హైదరాబాద్లో కానీ బెంగళూరులో కానీ ఎక్కడ ఉన్నా కానీ అసలు చూడలేదు. నాకు తెలిసి నేను ఏ పండగకైనా కానీ డైరెక్ట్ ఎవరైనా కానీ ఎవరు సొంత ఊళ్ళకి వెళ్తే ఆ ఎంజాయ్మెంటే వేరండి. నిజంగా అయితే నేను ఎవరికి చెప్పాలనుకుంటున్నాను, మేజర్గా ఇప్పుడున్న జనరేషన్ ఎంతసేపు పనులు ఫ్రెండ్స్ అని చెప్పి టౌన్లో సిటీలో ఉండిపోతున్నారు తప్ప ఊరికి వచ్చి ఇలాంటి పండుగలు ఎంజాయ్ చేస్తే అది కదా చైల్డ్హుడ్ అంటే. ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు. ఇప్పుడు మీరు చూస్తున్నారు ఈ పీర్లని ఊరేగించడానికి రెడీ చేస్తున్నారు అనమాట ఫుల్గా. ఇంకా ఈ పీర్లని జస్ట్ పెద్ద కాంతి దీపాలతో తీసుకెళ్తారన్నమాట బయటికి. ఆ కాంతి దీపాలు కూడా ఎప్పుడు వస్తాయో చూడండి మీరు కూడా.
చూసారా ఈ కాంతి దీపాలు అసలు వీడియోలో ఎంత అద్భుతంగా ఉన్నాయంటే రియల్గా లైవ్గా చూస్తాను, నాకైతే చాలా మంచి ఫీలింగ్ అనిపించింది. నిజంగా నేను చెప్తున్నాను, అసలు అక్కడ ఉన్నట్టు లేదు, నాకు ఏదో కొత్త ప్లేస్లో ఉన్నట్టుగా ఫీల్ అనిపించింది నాకైతే మాత్రము. అసలు ఈ విజువల్ చూసాక నా మైండ్ అయితే పోయింది అసలు అనమాట. అంత క్లారిటీ అంటే I mean ఎందుకు చెప్తున్నానంటే ఆ విజన్ అనేది, ఆ సీనరీ అనేది, ఆ నైట్ టైము ఆ కాంతుల వెలుగుల్లో అసలు అంత హైట్లో ఏదో కొత్త ఫీల్ అనిపించింది నాకైతే, ఏదో సినిమా షూటింగ్ లాగా. చూస్తున్నారు కదండి, పీర్లు అయితే బయట తీసుకొచ్చారు. టైం అయితే ఆల్మోస్ట్ 1 AM అవుతుంది, మిడ్ నైట్. ఆ పీర్ల ఫోటోలు కూడా నేను ఇక్కడ డిస్ప్లే చేస్తాను చూడండి. చూసారుగా మొత్తం ఈ వీడియో అయితే ఇంతటితో సమాప్తం అనమాట. See in the next video. Up to the stay tuned with Thugsofkothapalli.